త్రియేక దేవుని అతి మహోన్నతమైన నామానికే సమస్త మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ ఉన్నాను. దేవుని స్తుతిస్తూ ఉన్నాను, దేవుని ఘనపరుస్తూ ఉన్నాను. ఈరోజు ప్రత్యేకంగా ఒక ప్రైవేట్ సాంగ్ రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది ఆ ప్రాంతంలో ఆ సంవత్సరాల్లో రిలీజ్ అయిన పాట ఇది. యేసు నీలా లేరు లోకంలో ఎవ్వరు ఉంటారని నేను ఊహించిన కానలేదు. ఎంతమందికి వచ్చి ఈ పాట? ఈ పాట నేను నెట్లో కూడా చూశాను, ట్రై చేశాను, కానీ ఎక్కడా లేదు యాక్చువల్గా. కానీ ఇది నాకు బై హార్టెడే, అప్పుడు అంతా పాడేవాళ్ళం కాబట్టి. ఎనీవేస్, ఈ పాట పాడి దేవుని స్తుతించాలని ఆశపడుతూ ఉన్నాను. యేసు నీలా లేరు లోకంలో ఎవరు, యేసు నీలా లేరు లోకంలో ఎవరు ఉంటారని నేను ఊహించిన కానలేదు. యేసు నీలా లేరు లోకంలో ఎవరు ఉంటారని నేను ఊహించిన కానలేదు. నీవే నా కుమ్మరి, నేను నీ మంటిని, నన్ను మార్చి మలచుము నీ రూపునకు. నీవే నా కుమ్మరి, నేను నీ మంటిని, నన్ను మార్చి మలచుము నీ రూపునకు. యేసు నీలా లేరు లోకంలో ఎవ్వరు ఉంటారని నేను ఊహించిన కానలేదు. దారి తొలగి తిరిగిన వేళలో మార్గమునే చూపావు, దరి కానకుండ నన్ను నీ దరికి చేర్చావు. దారి తొలగి తిరిగిన వేళలో మార్గమునే చూపావు, దరి కానకుండ నన్ను నీ దరికి చేర్చావు. మార్గం సత్యం జీవం నేనన్నావు, మార్గం జీవం నేనన్నావు. యేసు నీలా లేరు లోకంలో ఎవ్వరు, ఉంటారని నేను ఊహించిన కానలేదు. యేసు నీలా లేరు లోకంలో ఎవ్వరు, ఉంటారని నేను ఊహించిన కానలేదు. ఎండిన నా బ్రతుకును నీవు చిగురింపజేసావు, ఫలమే లేని బ్రతుకును ఫలింపజేసావు. ఎండిన నా బ్రతుకును నీవు చిగురింపజేసావు, ఫలమే లేని బ్రతుకును ఫలింపజేసావు. ఆత్మీయ వరములతో నిన్ను నింపెదనన్నావు, ఆత్మీయ వరములతో నిన్ను నింపెదనన్నావు. యేసు నీలా లేరు లోకంలో ఎవ్వరు, ఉంటారని నేను ఊహించిన కానలేదు. యేసు నీలా లేరు లోకంలో ఎవ్వరు, ఉంటారని నేను ఊహించిన కానలేదు. నీవే నా కుమ్మరి, నేను నీ వంటిని, నన్ను మార్చి మలచుము నీ రూపునకు. నీవే నా కుమ్మరి, నేను నీ వంటిని, నన్ను మార్చి మలచుము నీ రూపునకు. యేసు నీలా లేరు లోకంలో ఎవ్వరు, ఉంటారని నేను ఊహించిన కానలేదు. యేసు నీలా లేరు లోకంలో ఎవరు, ఉంటారని నేను ఊహించిన కానలేదు.
నేను స్తుతి చెల్లిస్తున్నాను, మహింపరుస్తున్నానండి. ఈ పాట నేను ఎక్కువ ఎన్సిటీలో చదివినప్పుడు పాస్టర్స్ ట్రైనింగ్కి వెళ్ళిన కొత్తలో అలా పాడుకునేవాళ్ళం. నాకు చాలా ఇష్టమైన పాట ఇది. యాక్చువల్లీ దీనికి గిటార్ అలా ఉంటే చాలా బాగుంటుంది. I mean music ఉంటే చాలా బాగుంటుంది కొన్ని పాటలకి. ఎనీవేస్, నేను వితౌట్ మ్యూజిక్ పోస్ట్ చేస్తూ ఉన్నాను కాబట్టి ఈ పాట కూడా నేను వితౌట్ మ్యూజిక్కే నేను పోస్ట్ చేస్తూ ఉన్నాను. నేను కనపరుస్తున్నాను. దేవుడు మిమ్మలను దీవించి నడిపించునుగాక. ఆమెన్.